Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు లైట్ వెయిట్ కాంబినేషన్తో వస్తున్నాయి. సింపుల్ బోర్డర్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. వీటిలో టోటల్ 8 కలర్స్ అనేది ఉన్నాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. ఈ విధంగా క్రాస్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసుకున్నారు, జరీ వీవింగ్ ఉంటుంది. రిచ్ పల్లో కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సింపుల్ బుటాతో ఉంటుంది. పల్లోకి కుచ్చులు కూడా యాడ్ అవుతాయి. డిజైన్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అన్ని శారీస్ చూడాలంటే వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే అన్ని శారీస్ని చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి అండి. అలాగే వీటికైతే కనుక ఈ శారీస్ సింగిల్ శారీ తీసుకుంటే 850 పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే 1500కి ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ స్పెషల్ offer sarees అండి ఇవన్నీ కూడాను. మన ఛానల్ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ అనేది లైట్ వెయిట్గా శారీస్ కావాలనేది, అలాగే బెస్ట్ క్వాలిటీ, ఇంకా మంచి మంచి కొత్త మోడల్ శారీస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే కనుక ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. వీటి కాస్ట్ చెప్పాను కదా, 1 తీసుకుంటే 850 పడుతుంది, 2 తీసుకుంటే 1500కి ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దు. డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Please subscribe my channel. Thanks for watching friends. See you in the next video.